మీరు హ్యాక్ చేసినా, నా గురించి తెలుసుకోవాలనుకున్నా, ఇంకేం తెలుసుకోవాలనుకున్నా మీకు భయపడే ప్రసక్తి లేదు. నేను అనుకున్నది మాట్లాడకుండా ఆగే ప్రసక్తి లేదు. నేను ఎవరికి భయపడను. నేను ఇంకా ఎక్కువ చేస్తా. మీకు తెలుసో తెలియదో కానీ నన్ను ఎవడన్నా అడ్డుపడాలనుకున్నా, లేదంటే నన్ను ఎవడన్నా ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా నేను ఖచ్చితంగా ఎక్కువే చేస్తాను. నేను దాంట్లో డౌటే లేదు. మీరేదో హ్యాక్ చేసి కొంతమంది మెసేజ్ పెట్టి, లేదంటే నాకు ఫోన్లు చేసి బెదిరించి, నేను ఇప్పుడు నా తిప్పి కొడితే ఒక 300 మంది సబ్స్క్రైబర్స్ కూడా లేరు. నా వీడియో చూస్తే అంతకు మించి ఒక 200 మంది ఎక్స్ట్రా చూస్తారు. దీనికే మీరు ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు చేస్తే, ఒకవేళ మీరెవరో తెలిసిందంటే నేను అంతకు మించి ఎక్కువ చేస్తా. మీరు ఇట్లాంటి కంటెంట్ మాట్లాడొద్దంటే ఇట్లాంటి కంటెంటే నేను మాట్లాడతా. ఇట్లా మీరు ప్రవర్తించొద్దంటే ఖచ్చితంగా ఇట్లనే నేను ప్రవర్తిస్తాను. నేను ఎవరికి భయపడను. ఈ వీడియో ఖచ్చితంగా ఇది కూడా మీరు చూస్తారు కదా, హ్యాక్ చేసినోడు ఎవడో. మీరు ఫేస్బుక్ హ్యాక్ చేసినా, ఇన్స్టాగ్రామ్ హ్యాక్ చేసినా, లేదంటే ఇంకా నా ఫోన్పేలు, గూగుల్ పేలు హ్యాక్ చేసినా, అది అంటే యూట్యూబ్ హ్యాక్ చేసినా ఎవడు ఏమి చేయలేడు. ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. నేను ఇంకా ఎక్కువే చేస్తాను. మీరు ఇప్పటి నుంచి చూడండి.